ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులను స్వరాష్ట్రానికి తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగులు కోరారు. గత 10 ఏళ్లుగా ఏపీలో నాలుగో తరగతి ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ పనిచేస్తున్నారని, 100 మంది ఉద్యోగులను ఇక్కడికి తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి చొరవ చూపాలని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి కందూరి గంగాధర్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని సంఘం కార్యాలయంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని, 1వ తేదీన జీతాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని కొనియాడారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో తాము కూడా భాగస్వామ్యంతో పనిచేస్తున్నామని, ఇటీవల కురిసిన వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి తాము కూడా ఒక్కరోజు జీతాలను అందజేసినట్లుగా చెప్పారు. హామీ ఇచ్చిన మేరకు రైతు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. పెండింగ్ లో ఉన్న తమ ఉద్యోగుల డిఏలను ప్రభుత్వం విడుదల చేయాలని గంగాధర్ కోరారు.
మా యొక్క తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో మేము తీర్మానాలు చేయడం జరిగింది. ఆంధ్రలో ఉన్నటువంటి తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగులు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులకు గురవుతున్నారు. 100 మంది అక్కడ పనిచేస్తున్నారు. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, దయతలంచి ఆ యొక్క 100 మందిని మీరు మన ఆంధ్ర నుంచి తెలంగాణకి తేవలసిందిగా ఈరోజు మా యొక్క కేంద్ర సంఘం తరపు నుంచి మేము ఎగ్జిక్యూటివ్ తరపు నుంచి మేము చేతులెత్తి దండం పెడుతున్నామయ్యా. తప్పకుండా వారిని మన తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం నుంచి పదే పదే కోరుతున్నాం. అయ్యా, మేము తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం నుంచి మేము విన్నవించేది ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటేనే పెళ్లి గవర్నమెంట్ అని చెప్పి మేము సంతోషపడ్డాం. మీరు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మాకు మొదటి తారీఖున జీతాలు ఇచ్చేయడం అని చెప్పేసి మేము గర్వపడుతున్నాం. మా యొక్క ఉద్యోగులంతా చాలా సంతోషపడుతున్నారు. మీరు ఈరోజు మీ యొక్క పరిపాలన రాజశేఖర్ తర్వాత మీదే అని చెప్పేసి మేము చెప్పక తప్పలేదు. ఎందుకంటే మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసేటువంటి పథకాలు చాలా మంచిగా ఉన్నాయి. మరి అంతేకాకుండా మీరు రైతులకు కూడా మాట తప్పకుండా రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఛాలెంజ్ చేశారు, చేసి తీరారు. కాబట్టి అదే మాదిరిగా ఉద్యోగులకు కూడా మాకు డిఎల్ పెండింగ్ ఉన్నాయ్యా, మాకు పిఆర్స్ కూడా పెండింగ్ ఉంది. దయతలంచి ఒకసారి మా ఉద్యోగులకాయ కూడా కన్నుపెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి మేము కోరేది ఏంటంటే, ఏది ఏమైనా కూడా మేము కూడా మీ యొక్క పిల్లలమే చెప్పేసి తెలియజేస్తున్నాం. దయతలంచి మేము ఏదైతే జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ మేము తీర్మానం చేసుకొని మేము మా యొక్క ఉద్యోగులమంతా కలిసేసి వన్ డే సాలరీ ఇవ్వడం జరిగింది. మేము కూడా మీ యొక్క ప్రభుత్వంలో మీరు చేసేటువంటి దాంట్లో మేము కూడా భాగస్వామ్యమే సార్. దయతలంచి మా ఉద్యోగులకు కూడా ఉద్యోగుల వైపు కన్ను పెట్టవలసిందిగా కోరుతూ, దయతలంచి ఈ యొక్క దసరా కానుకగా డిఎల్ డిక్లేర్ చేస్తానని చెప్పేసి మీపై మీ ప్రభుత్వంపై నమ్మకం అని తెలియజేస్తూ జై తెలంగాణ, జై నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం.